హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel. దేవి శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు అలంకరణ చూద్దామండి. ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఏడవ రోజు అలంకరణ శ్రీ మహాచండీ దేవి మనకు దర్శనమిస్తుందండి. ఈ అమ్మవారు కట్టుకునే చీర పసుపు రంగు లేదా బంగారు రంగు చీర ధరిస్తుందండి. పూలు పసుపు రంగు పూలతో పూజించవచ్చండి. నైవేద్యం కట్టె పొంగలి, చెలిమిడి, వడపప్పు నైవేద్యంగా నివేదించవచ్చండి. స్తోత్రాలు వచ్చేసి మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరం, మహాచండీ అష్టోత్తరం నూట ఎనిమిది ఉంటాయండి అష్టోత్తరాలు, మంగళచండీ స్తోత్రాలు ఏదైనా చదువుకోవచ్చండి. లేదా వీలు కాని పక్షంలో ఓం శ్రీ మహా ఓం శ్రీ మంగళ చండీ దేవ్యై నమః, ఓం శ్రీ మంగళ చండీ దేవ్యై నమః, ఓం శ్రీ మంగళ చండీ దేవ్యై నమః ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిదండి. ఇక్కడ మంగళ చండీ స్తోత్రం చిన్నదేనండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుంది. మంగళ చండీ స్తోత్రము చదివితే బెనిఫిట్స్ ఏంటంటో చూద్దాము. మంగళ ప్రాప్తి, మాంగళ్య బలం ఉండదండి కొందరికి, మాంగళ్య ప్రాప్తి, మాంగళ్య బలము పెంపొందించుకోవచ్చండి. పెళ్ళి కాని వాళ్ళు అంటే లేట్గా మ్యారేజెస్ కూడా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేదన్నా హస్బెండ్కి వైఫ్కి అట్లా గండం లాంటిది ఉన్నా కూడా గట్టెక్కించేస్తుందండి ఈ అమ్మవారి స్తోత్రం. మంగళ ప్రాప్తి కూడా లభిస్తుంది. ఇంకొకటి కుజదోష నివారణకు కూడా ఈ స్తోత్రం చదువుకోవచ్చండి. తీవ్రమైన కష్టాల నుండి ఈ మంత్రం ఎంతో ఉపయోగపడుతుందండి. ఆపదల నివారణకు కూడా ఈ స్తోత్రం చాలా మంచిదండి, పఠించండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. లేదంటే ఈ నామం అన్న చదువుకోండి, నేను ఇప్పుడు చెప్పిన నామం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చాలా మంచిదండి. నెక్స్ట్ ఈరోజు అమ్మవారిని పూజించడం వలన శత్రుపీడ కూడా తొలగుతుందండి. ఇంకా ఈరోజు చేయవలసిన దానం ఏదైనా గుడిలో ఒక ఉన్న పంతులు గారికి స్వయం పాక దానం, అలాగే దక్షిణ తాంబూలాలను దానంగా ఇస్తే చాలా మంచిదండి. స్వయం పాకం లేదా దక్షిణ తాంబూలాలు మీ వీలును బట్టి, ఓకేనా అండి. మీ శక్తి కొలది ఏదైనా చేయండి దానం, బట్ మనం ఇచ్చానన్న దాంట్లో ఉండకూడదు, అది మర్చిపోవాలండి. Please, thank you. Subscribe to my channel. Thank you.